పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో స్థానిక వినాయకుని మందిరంలో చందక అనిల్ ఆధ్వర్యంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా పార్టీ జనసేన ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ రోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బెలగాం జయప్రకాష్ నారాయణ, బర్నాల సీతారాం, మజ్జి వెంకటేష్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ మహాగణపతయే నమో నమః. ధ్యాయామి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంత్రులైన అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మిగతా మంత్రులందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం మా పార్వతీపురం ఎన్డీఏ కూటమి తరఫున. అదేవిధంగా మనం ముందుగా ఈ రాక్షస పాలన మనం మొదట చూసాం. ప్రతి ఒక్కరికి ఏం కావాలనేది ముందు ప్రభుత్వానికి తెలియదు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం పక్కాగా చెప్తుంది, మౌలిక సదుపాయాలు మనకి విద్య, ఆరోగ్యం, ఉపాధి, త్రాగునీరు, వ్యవసాయ నీరు, ఇది మెయిన్గా ప్రజలకు అవసరం అనేది ఈ ప్రభుత్వం గుర్తు చేస్తుంది. అదేవిధంగా సస్యశ్యామలంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడంలో ప్రత్యేక పాత్ర వహిస్తారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని మేము పూర్తిగా నమ్ముతున్నాం. అదేవిధంగా ఆయన అక్కడ